సార్, నూతన వాకర్స్ అసోసియేషన్ నియమించుకున్నారు. ఈరోజు వాకర్స్ అసోసియేషన్ కార్యవర్గం ఏర్పాటు చేసుకున్నారు. సో ఎలా అనిపిస్తుంది సార్?
నా పేరు వేలూరు రంగారావు, సీనియర్ న్యాయవాదిని, మాజీ AC Subbareddy stadium walkers association ప్రెసిడెంట్గా పనిచేశాను. మెంబర్ కాడి నుంచి జాయింట్ జాయింట్ సెక్రటరీ, సెక్రటరీ, ప్రెసిడెంట్గా, ఆ తర్వాత ఇంటర్నేషనల్లో డిప్యూటీ గవర్నర్గా, ఇంటర్నేషనల్లో చీఫ్ అడ్వైజర్గా కొనసాగాను నేను. ఈ ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ అనేది రాష్ట్రంలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో పెద్ద అసోసియేషన్. ఈ అసోసియేషన్కి నెల్లూరు అన్న నెల్లూరు అంటే ఒక పరిస్థితి ఎవరికైనా గుర్తొచ్చేది ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్లో ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్. అటువంటి అసోసియేషన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేధావులైనటువంటి డాక్టర్ చంద్రశేఖర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు ఈ మెంబర్స్గా ఉండి మొట్టమొదటిసారిగా నెల్లూరులో AC Subbareddy stadium walkers association స్థాపించారు. స్థాపించిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు వాళ్ళు కొనసాగిస్తూ నెల్లూరులో సుపరిచితంగా ఈ ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తీర్చిదిద్దడం జరిగింది. అటువంటి అసోసియేషన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి దినదినాభివృద్ధి చెంది ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో అనేక అవార్డ్స్, రివార్డ్స్లు తీసుకునే దానికి అందరి సభ్యుల యొక్క కృషి చాలా అనంతము. వాళ్ళని కొన కొనియాడక తప్పదు. మా అసోసియేషన్లో ముఖ్యంగా సేవాభావం గల సేవాభావం గల వ్యక్తులు మాత్రం మా అసోసియేషన్ ఉండడం జరుగుతుంది. తర్వాత మా అసోసియేషన్ నుంచి విడిపోయి మరి వేరే ఐదు ఐదు అసోసియేషన్లు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉండడం జరిగింది. అయినప్పటికీ కూడా మా AC Subbareddy stadium walkers association నిరంతర సేవలు కొనసాగిస్తూ స్టేడియంలో వచ్చే వాకర్సే కాకుండా బయట ఉన్న ప్రజలకు కూడా, అదే రెడ్ క్రాస్లో ఉన్న రెడ్ వాళ్ళ బదిరులకైతేనేమి, గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకైతేనేమి, బయట ఎవరైనా మ్యారేజ్ జరిగి మ్యారేజెస్ జరిగినా, పెళ్లి రోజులు జరిగినా, వాళ్ళ పిల్లల మనవరాళ్ళ పుట్టినరోజు జరిగినా, వాళ్ళ పిల్లలు పుట్టినరోజు జరిగిన సందర్భాల్లో అనేక కార్యక్రమాలు బయట బయటకు పోయి డెస్టిట్యూట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కనిపెట్టి వాళ్ళందరికీ కూడా సేవలు, అన్నం అయితే ఆహారం అయితేనేమి, వాళ్ళకి దుప్పట్లయితేమి అందించడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా ఈ ప్రతి ఒక్క అసోసియేషన్లో మీటింగ్ పెట్టాలంటే కిలారి తిరుపతి నాయుడు గారని మా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు, వారి కళ్యాణ మండపం ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉంది. మేము చేసే ప్రతి కార్యక్రమానికి వారు ఆ కళ్యాణ మండపం మాకు ఇవ్వడం మా యొక్క ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకో తప్పదు. ఎందుకంటే ఈ రోజు కళ్యాణ మండపం ఉచితంగా ఇవ్వాలంటే కరెంట్ అయితేనేమి, శానిటైజ్ శానిటైజ్ అయితేనేమి, ఈ వర్కర్స్ అయితేమి చాలా ఖర్చు పెట్టుకో కూర్చున్న పని. అటువంటి ఆయన అయితే భుజం మీద వేసుకొని ఇవన్నీ ఉచితంగా మా వాకర్స్కి ఇస్తా ఉన్నాడు ఆయన. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన ఈ ఈ గతంలో పనిచేసిన రామారావు అనంత రామారావు గారు డిప్యూటీ డీగా రిపోర్టెడ్ ఇంజనీర్గా రిటైర్డ్ జరిగింది. ఆయన్ని ప్రెసిడెంట్గా పెట్టడం, ఆ తర్వాత గౌరవ అధ్యక్షుడిగా తిరుపతి నాయుడు గారు ఉండడం, సెక్రటరీ సెక్రటరీ ట్రెజరర్గా మంచి పనులు చేసి ఇంటర్నేషనల్ టూ not three గవర్నర్గా ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసిన దానికి అనేక బహుమతి కనీసం పన్నెండు అవార్డ్స్ రావడం జరిగింది. ఇంకోటి ముఖ్యంగా చెప్పుకోవాలని ఏంటంటే మే నెల కార్యక్రమం, మే నెలలో ఏసీ స్టేడియంకి పదహారు ఈవెంట్స్ పిల్లలకి అన్ని స్కూల్స్ నుంచి పిల్లలు హాలిడేస్కి ఏసీ స్టేడియంకి వచ్చి నేర్చుకునే దానికి పిల్లలు అనేక మంది వస్తుంటారు. వారికి ఏదో విధంగా సహాయపడాలి అసోసియేషన్ ఉద్దేశంతో పౌష్టికాహార ప్రోగ్రాం ఇస్తే బాగుంటుందని చెప్పి వేసవి శిక్షణా శిబిరాలకి హాజరయ్యే వెయ్యి మంది క్రీడాకారులకి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం అసోసియేషన్ వారు ఆ యొక్క నెలలోనే ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు వేసి పిల్లలకి ప్రతిరోజు వెయ్యి మంది పిల్లలకి అనేక రకమైన పౌష్టికాహారం ఇచ్చి పిల్లలు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నాం. అది ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. రఘురామారు ముదిరాజు గారి ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో అయితే మేము ప్రతి ఒక్క ప్రతి సంవత్సరం కూడా మే నెల ఒకటో తేదీ ప్రారంభించి ముప్పై ఏడు తేదీ నుంచి ముప్పై ఏడు తేదీ ముగింపు జరుపుతూ ఉంటాం. ఆ రఘురామ్ గారు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం నలభై రోజులకు కూడా తీసుకోపోయి ప్రతిరోజు పిల్లలకి ఐదు రకాల పౌష్టికాహారం అందించారు. వారికి కూడా మా ఏసీ స్టేడియం వాకర్ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం, తెలియ తెలియజేస్తున్నాం. ఇటువంటి మహనీయులు ఉన్న మా అసోసియేషన్ని ఇంత ముందుకు పోయిందంటే కారణం ఆ యొక్క మహానుభావులు అందరూ చేసుకున్న సేవనుగా ఒకసారి తెలియజేస్తూ ఇప్పుడు వచ్చిన నూతన కార్యవర్గం కూడా మంచి కార్యక్రమ వారి వర్గం మంచి సేవా సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు, మంచి ఆర్థికంగా బలమైన వాళ్ళు కాబట్టి ఇంకా అసోసియేషన్ ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర ఆ, ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. సో, ఆ, ఎలా అనిపిస్తుంది సార్?
ఏసీ స్టేడియం పుట్టినప్పుడు తర్వాత ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ని ప్రప్రథమంగా ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పుడు దాకా దాదాపు మూడు దశాబ్దాలు, అంటే ముప్పై నా ముప్పై సంవత్సరాలు ఈ యొక్క వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటైంది, AC Subbareddy stadium walkers association. అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్యవర్గం, చాలామంది అధ్యక్షులు, కార్యవర్గం ఏర్పాటైనాయి. ఇప్పుడు వాకర్స్ ఇంటర్నేషనల్ నామ్స్ ప్రకారం ఒక సంవత్సరంకే కార్యవర్గం ఉండాలా, రెండో సంవత్సరంలో పాత కార్యవర్గాన్ని వీడుకోలు పలికి కొత్త కార్యవర్గాన్ని ఎన్నిక చేసి స్వాగతం పలకాలనే నామ్స్ ప్రకారం మేము కూడా అదే అదే విధంగా ఏ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ని ముందుకు తీసుకోపోతూ ఉన్నాం. ఏ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అని అంటే ఒక సేవా దృక్పథంతో ముందుకు నడిచే అసోసియేషన్. ఏ కార్యక్రమం అయినా అటు వరద వరదలు వచ్చినప్పుడు కూడా, అదేవిధంగా ఒక పేదలకి సహాయ సహకారాలు అందించాలన్నా కూడా దాతలు ఎక్కువగా ఉండే association A C Subbareddy stadium walkers association. అందువల్ల ఈ యొక్క అసోసియేషన్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక సందర్భాల్లో దా దాతృత్వం గల దాతల సహకారంతో సుమారు ఈ యొక్క క్రీడాకారులు ఏదైతే ఈ యొక్క వేసవి సమయంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులు వస్తారు, వారు దాదాపు ప్రతిరోజు వెయ్యి నుంచి పదిహేను వందల మంది క్రీడాకారులు ఉంటారు. వారికి మా యొక్క అసోసియేషన్ తరపున పౌష్టికాహారం అంటే కోడిగుడ్లు, అరటిపళ్ళు, కేకులు, అదేవిధంగా సొండలు, ఏదైతే వాళ్ళకి సంబంధించి క్రీడాకారులు శారీరక దారుఢ్యం పెంపొందించేదానికి ఏదైతే పౌష్టికాహారం ఉంటుందో ఆ పౌష్టికాహారాన్ని మా యొక్క AC Subbareddy stadium walkers association తరఫున అందిస్తూ ఉంటాం. అది సుమారు గతంలో అయితే పది రోజులకే పరిమితం అయి అయి ఉండేది. ఇప్పుడు క్రీడాహార క్రీడాకారులు ఉత్సాహంగా రావడం వల్ల పదిహేను వందల మందికి ప్రతిరోజు దాదాపు నేను అధ్యక్షులుగా ఉన్నప్పుడైతే ఒక సంవత్సరంలో నలభై ఐదు రోజులు పెట్టడం జరిగింది, మరొక సంవత్సరంలో నలభై రోజులు పెట్టడం జరిగింది. అటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో దాతలు ఎక్కువగా ఉండబట్టి ఈ అసోసియేషన్ ముందుకు తీసుకోపోతున్నాం. ఈరోజు నూతన కార్యవర్గంలో మంచి కార్యవర్గం ఏర్పాటు చేశాం. అందరం కలిసి వారు కూడా గతంలో అధ్యక్షుడిగా, ఇప్పుడు ఉన్న అధ్యక్షుడిగా పనిచేసే సత్యం వివిధ ఆర్గనైజేషన్లో, వాళ్ళ వయసు ఆర్గనైజేషన్లో కానీ, అదేవిధంగా లయన్స్ ఆర్గనైజేషన్లో కానీ విరివిగా ఉంటాడు కాబట్టి అతను అధ్యక్షుడిగా పెట్టడం జరిగింది. అదేవిధంగా సురేష్ అని అతని కార్యదర్శిగా పెట్టడం జరిగింది. అతను కొన్ని ఆర్గనైజేషన్లో పాలు పంచుకుంటూ ఉంటారు. అదేవిధంగా కోశాధికారిగా రఘురామనాయుడు గారిని పెట్టడం జరిగింది. ఆయన కూడా మంచి ఆలోచనతో ఇటువంటి సేవా కార్యక్రమంలో ఆయన పేదల పక్షాన్ని నిలబడి కొన్ని కార్యక్రమాలు చేస్తూ వారికి ఏమి సదుపాయాలు కలవాలని చెప్పి ముందుండి చేస్తూ ఉంటారు. కార్యక్రమాల్ని ముందుకు తీసుకోపోయేదానికి కార్య కార్యవర్గం ఉంది. అదేవిధంగా గతంలో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కార్యదర్శిగా పనిచేసిన వింజం రామానాయుడు గారు, ఆయన్ని ఈరోజు గౌరవాధ్యక్షుడిగా పెట్టడం జరిగింది. ఆయన కూడా అసోసియేషన్ అంటే ఆయనకి మంచి అభిమానం. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా నేను కూడా నా నా సహాయ సహకారాలు అందించాలని ముందుకు నడుస్తుంటాడు ఆ వ్యక్తి. అటువంటి వీళ్ళందరూ కార్యవర్గం చేయడం జరిగింది. మిగతా వాళ్ళు అందరం చాలామంది సీనియర్లు ఉన్నాం కాబట్టి వారందరం కలిసి ఈ కమిటీని ముందుకు తీసుకోబోయి ఇంకా సేవా కార్యక్రమంలో విరివిరిగా పాలు పంచుకొని వినూత్నమైన రీతిలో కార్యక్రమం చేసేదానికి ముందుకు నడుస్తుంది A C Subbareddy Stadium Walkers Association.
అసోసియేషన్లో నూతన కార్యవర్గము బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నా పేరు గాలి రఘురామనాయుడు. ఈ కమిటీకి కార్యదర్శిగా ఉన్నాను నేను. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరము పౌష్టికాహారం కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, అలాగే మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, అన్ని కార్యక్రమాలు మనము అందరము జరుపుకుంటున్నాము. అందరి సహకారంతో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మన మిత్రులు అదే పనిగా నాలుగైదు రోజుల నుంచి కార్యక్రమాన్ని ఇక్కడ జయప్రదం చేసేదానికి కృషి చేశారు. అట్లాగే మనకి తిరుపతి నాయుడు గారు ఇక్కడ ఒక కళ్యాణ మండపము చేసుకునేదానికి వాకర్స్ ఎవరైనా కానివ్వండి, ఏ ఏ వాకర్ అయినా కానీ అటువంటి వాళ్ళకి ఆయన ఇక్కడ వసతి కల్పించడం చాలా ధన్యవాదాలు ఆయనకి. అట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కొనసాగించాలని, అందరి సహకారంతో ముందుకి తీసుకుపోవాలని మనం చేసుకుంటున్నాం.
Reddy Stadium Walkers Association రెండు వేల ఇరవై ఐదు కమిటీకి గాను సత్యనారాయణ గారు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆ, సార్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, Firstly congratulations.
అందరికీ నమస్కారం అమ్మా. Thank you. నా పేరు పాబోలు సత్యనారాయణ. నేను రెండు వేల ఇరవై ఐదుకి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. నా సహచర మిత్రులు సురేష్ గారు సెక్రటరీగా ఎన్నికైనారు. గాలి రఘురామనాయుడు గారు ఆయన ట్రెజరర్గా, వింజం రామానాయుడు గారు గౌరవ గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైనారు. కానీ మా టీం అంతా కూడా చాలా చక్కగా ప్లాన్డ్గా, అంటే ప్లాన్డ్గా అంటే మేము ఈరోజు చేసిన అరేంజ్మెంట్సే దానికి ఉదాహరణ. ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే మేము బాగుంది అంటాం లేదు, వచ్చిన వాళ్ళు కానీ అతిథులు కానీ గౌరవ అతిథులు ఇంటర్నేషనల్ వాకర్స్ నుంచి వచ్చినారు. వాళ్ళందరూ కూడా చాలా తృప్తిగా అందరూ కూడా చాలా బాగుందని చెప్పేసి వాళ్ళ నోటి వెంట విన్నదాని వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. మేమైతే స్టేడియంలో ప్రతి నెల మెడికల్ క్యాంప్స్ ఒకటి, అంటే సర్వీస్ ప్రోగ్రామ్ మెడి ముందుకెళ్ళ ముందుకెళ్ళాలనే దానికి ఏంటంటే blood sugar, B P, sugar testing అవన్నీ కూడా మేము దగ్గర దగ్గర ప్రతి నెల ఫస్ట్ సండే రోజు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి టెస్ట్ చేస్తాము.
ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు సార్?
దాని తర్వాత మన మా దగ్గర మా రింగ్లోనే డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళు అడ్వైజ్ ఇస్తారు. ఒక రకంగా ఏంటంటే ఎక్కడో డాక్టర్స్ దగ్గర పోయినా కూడా ఇంత సర్వీస్ వస్తుందో తెలియదు, కానీ మా దగ్గర అయితే ప్రత్యేకించి వాళ్ళని కూర్చోబెట్టి చేసి డాక్టర్ అడ్వైజ్తో ఏదైనా తీసుకోవాలంటే కూడా వెంటనే తీసుకోవచ్చు. దాని తర్వాత మూడో ఆదివారం మా అసోసియేషన్ తరఫున ఏదో ఒక వ్యాధి మీద డాక్టర్స్తో అవగాహన సదస్సు నిర్వహిస్తాం. ఆ అవగాహన సదస్సులో చాలామంది దాంట్లో పార్టిసిపేట్ చేసి మంచి సూచనలు సలహాలు తీసుకునేసి ఆరోగ్యంగా ఎలా ఉండాలి ఏంటనేది లాస్ట్ కంక్లూజన్గా ఇస్తారు. దానివల్ల ఏంటంటే అవేర్నెస్ వల్ల ఇప్పుడు వాకింగ్కి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మామూలుగా అసోసియేషన్లు అంటే మిగతా అసోసియేషన్లు అంటే ఎప్పుడో నెల రెండు నెలల్లో కలుస్తాం, కానీ వాకింగ్ అసోసియేషన్ అంటే ప్రతినిత్యం ప్రతినిత్యం కలుస్తాము. ఇది ఎలా ఉంటుందంటే రిలేషన్స్ దానికన్నా కూడా ఆ బాండింగ్ కన్నా ఈ బాండింగ్ ఎక్కువ.
బాండింగ్.
ఈరోజు ఇంతమందిని చూసిన దానివల్ల నాకైతే చాలా ఆనందంగా ఉంది. మా వాళ్ళు కూడా టిఫిన్ చేస్తారండి అంటే కూడా మళ్ళీ చేస్తాం, ఆనందంగా ఉందనేసి.
సో ఫ్యామిలీ బాండింగ్ కంటే ఫ్రెండ్షిప్, వాకర్స్ బాండింగ్ ఎక్కువగా ఉందంటారు.
ఫ్యామిలీ బాండింగ్ చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది.
సుమారు ఎంతమంది ఉన్నారు సార్ మీ వాకర్స్?
మా దాంట్లో రెండు వందల యాభై మంది ఉన్నారమ్మా.
రెండు వందల. మరి ఇంకా ఎక్కువ మందిని చేర్చుకునే అవకాశం ఏమైనా?
రెండు వందల యాభై మంది ఉంది ఉందమ్మా, వస్తారు. అంటే దీంట్లో ఏంటంటే రకరకాల అంటే రెండు మూడు అసోసియేషన్ ఉన్నాయి స్టేడియంలో. అందువల్ల అంటే ఎవరికి రిలేటెడ్గా ఎవరు ఫ్రెండ్షిప్ మీద అట్లా వెళ్తూ అయినా కూడా ప్రోగ్రామ్ ఇట్లాంటి ప్రోగ్రాంలు కానీ ఇంకా ప్రోగ్రాంలు కానీ అందరం కూడా సక్సెస్ఫుల్గా ఒకటిగా చేసుకుంటాం. దానివల్ల ఏంటంటే వాళ్ళు మేము వాళ్ళు వేరు మేము వేరు కాదు, అందరు బ్రదర్స్ లాగానే ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. దానికి నిదర్శనం ఈరోజు ఈరోజు జరిగిన కార్యక్రమం.
సో ఏమైనా ఖర్చులు ఏమైనా పెట్టాలా సార్ వాకర్స్ అసోసియేషన్ లో?
అందరికీ ధన్యవాదాలు. మా ఖర్చులు అనేది మన ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో చాలామంది దాతృత్వంగా దాతలైతే చాలామంది ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే మే మాసంలో మైదానంలో తిరిగే పిల్లలకి పౌష్టికాహారం దగ్గర దగ్గర వెయ్యి మందికి ప్రతిరోజు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇస్తున్నారంటే అది ప్రెసిడెంట్ గొప్పతనం, సెక్రటరీ గొప్పతనం, ట్రెజరర్ గొప్పతనం కాదు, ఇక్కడ చేసే ప్రోగ్రాం గొప్పతనం. ఒక్కొక్కళ్ళు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి పౌష్టికాహారం పిల్లలకి వాళ్ళకి అందివ్వడం అనేది చాలామంది స్పాన్సర్స్ మేము దాన్ని చూసి మేము ఇస్తామని వచ్చిన వాళ్ళు. ఇంకొంతమంది డాక్టర్లని గెస్ట్లుగా పిలుచుకున్నారు దాత వాళ్ళు, ఇది ఇన్స్పైర్ అయ్యి మరుసటి రోజు నేను ఇస్తామని చెప్పేసి ఇచ్చిన డాక్టర్స్ కూడా దీంట్లో ఈ లిస్ట్లో ఉన్నారు. అందువల్ల ఏంటంటే దీంట్లో ఇక్కడ మనీ ప్రాబ్లం లేదు. ఓన్లీ నేను చేయాలా చెందాలా, నేను చేయలేకపోయినా కూడా నా నేను చేయలేకపోయినా కూడా ఈ అసోసియేషన్ ద్వారా చేయాలనే దృక్పథం అయితే ఏసీ స్టేడియంలో చాలా మందికి ఉంది.
సేవాభావం కలగాలి ఉండాలి.
అందువల్ల అందరికీ ధన్యవాదాలు. Thank you.
So మీరు సెక్రటరీగా ఎన్నుకోవడం ఎలా అనిపిస్తుంది సార్?
ఈ ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అనేది సుమారు ముప్పై ఏళ్ల క్రితం స్థాపించబడింది. ఒక మంచి సదుద్దేశంతో స్టార్ట్ చేశారు. ఒకే ఒక వాకింగ్ హెల్త్కి మంచిది అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఈ స్నేహపూర్వక అసోసియేషన్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకునింది. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య రీత్యా ప్రతి ఒక్కరికి మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు బీపీ, షుగరు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ చెకప్ చేయడం, ఫ్రీగా వాళ్ళకి ఆరోగ్య సలహాలు ఇవ్వడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల మనకి ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఈ AC Subbareddy స్టేడియం వాకర్స్ అసోసియేషన్కి ఒక మంచి గుర్తింపు వచ్చింది. తర్వాత ఆర్థిక పరంగా అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసులో ఏదో ఒక సహాయం చేయాలా అని ఉంటుంది, కానీ వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఉండదు. అది ఎప్పుడు కూడా మా AC Subbareddy stadium walkers association తలుపులు తెరిచే ఉంటుంది. వాకర్స్ వాళ్ళే ముందుకొచ్చి ఒక ప్రతి ఒక్కొక్క ప్రోగ్రామ్కి వాళ్ళు డోనర్స్గా వ్యవహరించి సుమారు ఒక సంవత్సరంకి కనీసం ఒక ఇరవై లక్షల రూపాయలు ఈ సేవా కార్యక్రమాలకి వినియోగిస్తూ ఉంటారు. ఇది మొత్తము దాతల సహాయంతోనే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే వాకర్స్ ఇంటర్నేషనల్ ఫౌండర్ సుంకరి అల్వార్ దాస్ ని కూడా మీరు ఈ రోజు సత్కరించుకున్నట్లు కనిపిస్తుంది. సో ఆ- ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు.
ఆయన మాజీ శాసనసభ్యులు కూడా, మినిస్టర్ కూడా.
మినిస్టర్ కూడా.
ఆయన ఏంటంటే అప్పట్లోనే అ- అన్ని సంవత్సరాల క్రితము తన ఆలోచన మెదడులో మెదిలినటువంటి ఆ ఆలోచనతో వాకర్స్ అసోసియేషన్ల అన్నిటినీ అనుసంధానం చేస్తూ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ కలుపుతూ ఒక ఈ బాండింగ్ని ఏర్పరచడానికి ఆయన అప్పుడు వేసిన ఆలోచనే ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మరొకసారి నివాళులు అర్పించుకుంటున్నాం.
ఆల్వార్ దాస్ కి. సో చెప్పండి, ఈ రోజు AC Subbareddy Stadium Walkers Association రెండు వేల ఇరవై ఐదు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలు జరిగాయి. ఆ, మీ వాకర్స్ అసోసియేషన్ లో జరగడం ఎలా అనిపిస్తుంది?
ఈరోజు AC Subbareddy Stadium Walkers Association అధ్యక్షులుగా మన పాబోలు సత్యం గారు, సెక్రటరీగా మన టి సురేష్ కుమార్ గారు, ట్రెజరర్గా గాలి Raghurama Naidu గారు, గౌరవాధ్యక్షులుగా మన వింజం రామానాయుడు గారు ఏకగ్రీవంగా ఎన్నికై ఈరోజు మన పలగాటి శ్రీనివాసరెడ్డి గారు ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వచ్చి వారి చేత పిఎస్టీలు అందరి చేత కూడా ఈసీ మెంబర్లు, జాయింట్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయించారు.
Raghuram,
ముఖ్య అతిథిగా సీనియర్ నాయకుడైనటువంటి సివి శేషారెడ్డి గారు రావటం జరిగింది. అన్ని స్టేడియంలో ఉన్న అన్ని అసోసియేషన్లు వచ్చారు. టౌన్లో ఉన్న వాకర్స్ ప్రెసిడెంట్లు కూడా వచ్చారు. కార్యక్రమం ఘనంగా జరిగింది. నా పేరు Nalabolu Balaramanaidu, Walkers International elect governor రెండు వేల ఇరవై ఐదు. నేను ఇరవై ఆరు జనవరి నుంచి ఆ సంవత్సరం అంతా గవర్నర్గా మా టూ జీరో త్రీకి గవర్నర్గా ఉంటున్నాను.
thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.